ఒకటి ఎందుకు కొట్టి రెండోది ఎందుకు కొట్టలేదు అడుగుతున్నారు.
అమ్మ ఏవేవి ఆదేశాలు వచ్చాయో వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇవ్వడం
అంటే మేము కమిషనర్ మేము అనుకుంటున్నాము చైర్మన్ వైస్ చైర్మన్ అయితే ఆలే కదా, వాళ్ళు చెప్తే మీరు చేశారేమో నేను అనుకుంటున్నాను. నేను అదే అనుకున్నా,
ఏంటి మళ్ళీ అనుకోలేదు.
మీరే కదా చైర్మన్ వైస్ చైర్మన్ అదే మీరు చెప్పే ఆఫీసులతో చేయించారు.
మన పబ్లిక్ కుళాయిలతో పాటు ఇంటికి వెళ్ళాల్సిన కుళాయిలు కూడా ప్రతిరోజు కూడా ఒక గంట గంటన్నర సేపు అవడం జరుగుతుంది. దానికోసం ముందుగా ఎప్పుడైనా సరే మీటింగ్ పెట్టి ప్రాసెస్ చేయడం కాదు, చేసే నాయకుడు ఉండాలి. ప్రతిరోజు జనానికి నీరు వెళ్తుందా లేదని చూడాలి. అలాగే ప్రధానంగా అంతే తప్పించి మీటింగ్ పెట్టుకొని మనం ఏదో టెండర్లు వేసుకొని చేసాం కదా కాంట్రాక్ట్ మనోడు కదా అని చూడడం కూడా తప్పు. అలాగే టీపీఓ గారికి అడుగుతున్నాం సార్, మీరు కొన్ని ఇళ్ళే స్పెసిఫిక్గా కొన్ని ఇళ్ళే కొట్టమని మీకు ఏమైనా ఆర్డర్స్ వచ్చినాయా కోర్టు నుంచి? లేకపోతే కోర్టులో ఆర్డర్స్ ఉన్నాయి కూడా కొట్టకుండా కొన్ని ఉన్నాయి, మరి ఆ సంగతి ఏం చేస్తున్నారు కూడా బోర్డు చెప్పవలసి ఉంటుంది. ఎప్పుడైనా సరే వెళ్ళేటప్పుడు ఏదైనా ఇంటికి వెళ్ళినప్పుడు కానీ కాకుండా ప్రజా అధికారులు మేము ఉంటాం, మేము కొట్టేయమంటాము, మాకే కాదు 5 సంవత్సరాలు ఉంటాం, 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు ఉండవలసింది మీరు. ఏమైనా అవుతే కోర్టుకి వెళ్ళవలసింది, మీరు తిరగాలి. మేమేదో చెప్పాం కదా ఈ 5 సంవత్సరాలు కొట్టేస్తుంటే కొట్టేసుకుని వెళ్ళిపోతుంటే మాత్రానికి అది మీకు మెడకు చుట్టుకుంటుంది. ఆ తర్వాత మీరు అనుభవించవలసి ఉంటుంది. దాని వెనకాతలే మీరు మనం కొట్టారు కదా, దాని వెనకాతలే కోర్టు ఆర్డర్ ఇచ్చింది కొట్టమని, దాని మాత్రం డిస్పెండ్ చేయలేదు. 4 నెలలు అయింది కోర్టు ఆర్డర్ ఇచ్చి.
ఏదైతే ఆయన ఉన్నారో బిల్డింగ్ ఓనరు, ఆయన నుంచి ఫర్దర్ ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేయమన్నారు. కాల్ఫర్ చేసిన తర్వాత అందులో ఇచ్చిన ఆదేశాల ప్రాప్తికి ఆయన రెగ్యులైజేషన్ చేయమన్నారు. దానికి ఇక్కడ అవకాశం ప్రజెంట్ బీపీఎస్ స్కీమ్ అనేది ఏమీ లేదు కాబట్టి రెగ్యులైజ్ చేయడానికి కూడా బిల్డింగ్ అనేది రోడ్డు వైండింగ్లో పోతుంది, అందరూ కూడా సరిపోదు మాస్టర్ ప్లాన్ రోడ్లో కాబట్టి ఆ బిల్డింగ్ గౌరవ కోర్టు ఆదేశాల ప్రాప్తికి మాత్రమే మేము తీసాం తప్ప ఏదో మేము ప్రత్యేకించి ప్రత్యేకంగా ఎక్కడ మేము చేయలేదండి.
అంటే నాకెందుకు డౌట్ వచ్చిందంటే దాని పక్కనే ఉన్న బిల్డింగ్ కూడా డిస్మెంటల్కి వచ్చింది, కోర్టుకి వెళ్ళింది, దాన్ని చేయలేదు మీరు.
కాబట్టి అదే సార్, మేము కోర్టులో దావాలో ఉన్న దాని ప్రకారం గౌరవ కోర్టు వారు ఇచ్చిన ఆదేశాల ప్రాప్తికి మాత్రమే వెళ్తున్నాం తప్ప మాకేమి ప్రత్యేకంగా అలా చేయట్లేదు సార్.
పెండింగ్ ఎలా ఉంది ఇప్పటికీ. అదే అంటాను సార్, కోర్టు ఇచ్చిన ఆర్డర్ ఒకదానికే కాదు రెండు ఆర్డర్లు ఇస్తే వాడు కొట్టారు, వాడు కొడితే కొట్టలేదు అని అడుగుతున్నా.
దయచేసి ఈ విషయం గమనించవలసింది కోరుతున్నాం.
రెండు ఆర్డర్లు ఇస్తే డిస్పెండర్కి రెండు ఆర్డర్లు ఒకదాని కొట్టి ఒకదాని ఎందుకు వదిలేసారని అడుగుతున్నా.
వెళ్తున్నాం తప్ప మేమేం ప్రత్యేకంగా ఎవరు చెప్పారని వెళ్ళట్లేదు సార్.
కాకపోతే పనిష్మెంట్ మీరు అనుకుంటారు కదా, చెప్పిన వాళ్ళు అనిపించవు, చెప్పిన వాళ్ళు అనిపించవు, పనిష్మెంట్ మీరు అనిపించారు.
అదేవిధంగా దుగ్గాడ మరియు ఉత్తరవాజు పంప్ హౌస్ నందు పవర్ బోర్లకు చెందిన ప్యానల్ బోర్లు గుర్తించి కొత్తగా పెట్టడం అనేది చాలా సంతోషం అండి. అదేవిధంగా 2 బోర్ బావులకు చెందిన మోటార్లను బయటకు తీసి ఫ్లషింగ్ చేయడం అనేది చాలా సంతోషమైనటువంటి విషయం. అదేవిధంగా దుగ్గాడ ప్రధాన మంచినీటి సరఫరా కేంద్రం చెందిన ఇన్ఫిల్ట్రేషన్ బావి చుట్టూ రక్షణ గోడ చేసి ఇన్ఫిల్ట్రేషన్ బావిని ఉపయోగించడంలో తీసుకురావడం అనేది చాలా సంతోషం అండి. ఇలాగా ఇన్నటి కంపోస్ట్ యార్డ్ వద్ద కూడా 2 HP submersible motor panel board కూడా గుర్తించడం, అలాగే ఉత్తరవాహం వద్ద ప్రస్తుతం ఉన్న బోర్వెల్కి మోటార్ కొనడం, అలాగే కొనగెట్టు పంప్ హౌస్ నందు మంచి నిరంతరాయంగా సరఫరా చేయడానికి 125 kVA generator కూడా కొనడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే రేపు ఫ్యూచర్ ఆలోచించాలంటే కనీసం ఒక నెల ముందు, 2 నెలల ముందు మీటింగ్లు పెట్టడం, లేదా మీకు మాత్రం తెలుగు అయినటువంటి ఆఫీసర్స్ ఎవరైనా సరే మంచినీటి గురించి బుర్రపెట్టి ఈ విధంగా తయారు చేస్తారు. మరి అలాంటిది 4 సంవత్సరాలు పడితే కూడా ఎప్పుడు కూడా డ్రింకింగ్ వాటర్ గురించి ఆలోచించలేదు. మోటార్ పోయిందంటే ఏదో పోయిందని చెప్పి 2 లక్షలు చెప్పి ఇవ్వడం జరిగింది. ఆ 2 లక్షలు మోటార్ 2 రోజులు పనిచేసింది, మళ్ళీ మోటార్ మళ్ళీ పెట్టడం జరిగింది. ఇలా ప్రతి ఎజెండాలో మోటార్ గురించి 2 లక్షలు 2 లక్షలు కూడా డ్రా చేసుకోవడం జరిగింది తప్ప పరిష్కారం అయితే ఎప్పుడు జరగలేదు. ఈ 4 సంవత్సరాలు కుంటుపడి ఉండడం వల్ల ఇప్పటి నుంచే మీరు దృష్టి సారించారు కాబట్టి మీ సిబ్బందికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ఈరోజు పెన్షన్లు ముందుగా ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి 30 తారీఖు ప్రతి నెల కూడా కంటిన్యూగా నెల అయ్యేసరికి మొదటి వారంలోనే 1వ తారీఖునే పెన్షన్ ఇచ్చే చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు కౌన్సిల్లోని గతంలో జగనన్న కాలనీలో మన జనసేన కౌన్సిలర్ గారు అడిగారు, సౌజన్య గారు, గతంలో 1,60,00,000 టెండర్ పిలకుండా లేఅవుట్ వేయడం జరిగింది మా రోడ్లు అయ్యని. దాని గురించి కూడా పెద్ద డిస్కషన్ జరిగింది. మేము ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నాం, ఇప్పుడు మన బోర్డు వచ్చిన దగ్గర నుంచి కూడా చెప్తున్నాం, టెండర్ ప్రక్రియ పిల్లండి, 5 లక్షలు దాటితే టెండర్ పిల్లండి అంటే ఎప్పుడు పిలిచేవారు కదా టెండర్లు. వీళ్ళు ఇష్టాచారం అయిపోయింది. ఏదో బండి రిపేర్ వచ్చిందని 3 లక్షలు 4 లక్షలు, ఏదో నాయకులు వచ్చారని చెప్పి టెంట్లకి కుర్చీలకి 4 లక్షలు 5 లక్షలు వీళ్ళు ఇష్టాచారం చేసేవారు. ఇప్పుడు ఏం చేస్తున్నాం, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన ప్రతిదీ కూడా 1 లక్ష రూపాయలు దాటితే టెండర్ పిలుస్తున్నారు కమిషనర్ గారు, స్పీకర్ గారు పిలమంటున్నారు. అలాగా ఎవరికి కూడా నామినేటెడ్ వరకు కంటే టెండర్ పిల్లండి, ఎమర్జెన్సీ అయితే బాక్స్ టెండర్ పిల్లమని చెప్తున్నారు. అదే దాని గురించి ఇప్పుడు డిస్కషన్ జరిగింది. ఇప్పుడు చూశారు అభివృద్ధి పనులు నర్సీపట్నంలో ఎలా జరుగుతున్నాయి ప్రజలు చూస్తున్నారు అందరూ కూడా. మనం ఎన్నిసార్లు 10 సార్లు చెప్పవలసిన లేదు, జనాలకు అన్నీ కూడా తెలుసు. పెచ్చెరువుకి ఈరోజు 10 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసిన స్పీకర్ గారు 10 కోట్ల రూపాయలు తెచ్చారు. ఆయనకు ధన్యవాదాలు తెలియాలి, చెప్పాలి అందరూ. ఎందుకంటే ఈరోజు పెచ్చెరు పనులు అవుతున్నాయి చూడండి. అక్కడ చెత్త ఎత్తే గతంలోనే వీళ్ళు పెద్ద కబుర్లు చెప్పారు, ప్రెస్ మీట్ పెట్టి అక్కడ అవడం చెత్త అయితే 5,000 రూపాయలు ఫైన్ వేసేస్తాం అని చెప్పి ఆ తర్వాత చెప్పిన తర్వాత చాలామంది వేశారు చెత్త. మరి ఆ డబ్బులు అప్పుడు గణేష్ పెట్ల గణేష్కి ఇచ్చేసారు పైన డబ్బులు, మళ్ళీ చెప్పిన రామకృష్ణకి ఇచ్చేసారు తెలియదు కానీ 5,000 ఎవరి దగ్గర డబ్బులు వసూలు చేసినట్టు మున్సిపాలిటీలో రాలేదు. ఇప్పుడు బలాలు అయ్యి వేసారు, శుభ్రం కూడా పెచ్చరు మొత్తం క్లీన్ చేస్తున్నారు. త్వరలోనే పెచ్చరు కూడా బ్రహ్మ ట్యాంక్ బండ్లో తయారు చేస్తారు తొందరలో. నర్సీపట్నంలో రోడ్లు మరమ్మతులు ఎక్కడికక్కడ యుద్ధపాతిపరిని జరుగుతున్నాయి. ఇంతకుముందు అయితే గోతులు పడిపోయి మనుషులు పడిపోయి కాలేజీలు ఇరిగిపోయి ఎంత మొత్తుకున్నా సరే పట్టించుకునేవారు కాదు. తర్వాత ఇప్పుడు మళ్ళీ అడగడం జరిగింది, రోడ్లు వార్డులో రోడ్లు పైప్ లైన్ల కోసం శుభ్రం తవ్వి వదిలేశారు. దాని గురించి కూడా ఇప్పుడు డిస్కషన్ జరిగింది. ఇప్పుడు ఆయన రామకృష్ణ గారు అంటారు, కౌన్సిలర్ గారు, అచ్చచ్చ గత ప్రభుత్వంలో జరిగితే కొలాయి లోపల నుంచి కదా వేస్తారు, తవరైతే అని అడుగుతున్నారు పెద్ద ఆఫీసర్. ఇప్పుడు తవ్వుతారు, తవ్వి మళ్ళీ మళ్ళీ కప్పుతారా, లేకపోతే మరమ్మతులు చేస్తారా, లేకపోతే టెండర్ వేసేసి వదిలేసి పోతారా? పోనీ వేసారా? అది లేదు. వీళ్ళ లంచాలు భయపడ్డాడు, పారిపోయాడు. గతంలో కూడా చెప్పాం ఈ విషయం.
అక్రమ కట్టడాలు.
ఈరోజు 30వ తారీఖు, రేపు ఫస్ట్ పెన్షన్లు ఇవ్వాలని చెప్పి ఆదివారం అని చెప్పేసి ఈరోజు మొదలు పెట్టడం జరిగింది. ఉదయం 6 గంటల మా కౌన్సిలర్లు అందరం కూడా వార్డు వార్డుకి వెళ్ళి ఇవ్వడం జరిగింది. ముందుగా చంద్రబాబు నాయుడు గారు, మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి అదేవిధంగా ఈరోజు ఎజెండాలో సుమారు ప్రతి ఈ 4 ఎజెండాలో కూడా ప్రతి ఎజెండాలో కూడా కోటి విలువైన వర్కులు పెట్టడం జరుగుతుంది. మరి ఈ రోజు కూడా సుమారు 62 లక్షలు పెట్టి వర్కులు పెట్టడం జరిగింది. అదేవిధంగా నీటి ఎద్దడి రేపు వేసవికాలం నీటి ఎద్దడి ఉండడం వల్ల కూడా ముందుగానే దృష్టి సారించి మోటార్లు రిపేర్లు కానివ్వండి, కొత్త మోటార్లు పెట్టడం కానీ ఇవన్నీ కూడా డ్రింకింగ్ వాటర్ మీద దృష్టి పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా మరి ఈ రోజు చూస్తున్న ఈ 4 సంవత్సరాల పట్టి కూడా డ్రింకింగ్ వాటర్ మీద దృష్టి పెట్టక మురికి నీరు ఈ ట్యాప్లో రావడం ఇవన్నీ ఇబ్బంది పడేవాళ్ళమే. అవన్నీ లేకుండా కూడా ఈరోజు ఫిల్టర్స్ కానీ ఇవన్నీ బాగు చేయడం జరుగుతుంది. ఇన్నాళ్ళకి ఈ 4 సంవత్సరాలు పట్టించి చెయ్యక ఇప్పటి నుంచి మొదలు పెట్టడం జరిగింది. అంటే డిసెంబర్ అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి ఇంకా టైం ఉంది. ఇప్పుడు నుంచి చేస్తే ఆ టైంకి డ్రింకింగ్ వాటర్ మనకి ఇబ్బంది లేకుండా అవుతుందనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా 40 వోల్ట్స్ ఎల్ఈడి లైట్స్ కూడా 90 వోల్ట్స్ చేయాలని కూడా అభిప్రాయం తెలిపారు ఈరోజు. చాలా సంతోషం అండి. మాకు అన్నీ కూడా మంచి జరుగుతుంది తప్ప ఈ 4-5 ఎజెండాల నుంచి కూడా ప్రతిదీ అభివృద్ధి జనాలకి ఏదైతే అవసరమో ఇప్పుడు మాకు సాటిస్ఫాక్షన్ అయింది. ఇప్పుడు వార్డులోకి వెళ్ళి తలెత్తుకొని తిరిగే పరిస్థితులు మేము ఈ రోజును ఈ 1.5 ఇయర్లో కూడా మళ్ళీ మా నర్సీపట్నం మున్సిపాలిటీని శుభ్రమైనటువంటి మున్సిపాలిటీగా, స్వచ్ఛమైనటువంటి మున్సిపాలిటీగా తయారు చేసి చూపిస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.